ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకల కార్యక్రమంలో కోయవారిపాలెం డీసీ చైర్మన్ అయినంపూడి నాగేశ్వరరావును శాల్వాతో సత్కరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. గత 10 సంవత్సరాల నుండి కాలువల పూడిక వలన ఇబ్బంది పడుతున్న రైతులకు అండగా నిలిచిన అయినంపూడి నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అయినంపూడి నాగేశ్వరరావు గారికి
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం.
మరి కాలువని ఆయనకి పదవి రాగానే ఆయన సొంత నిధులతోటి, తర్వాత బిల్లు ఎప్పుడన్నా రాని, మరి పైనుంచి కూడా రైతులు నీళ్ళు అందించడం కోసం వెంటనే 5-6 రోజుల్లోనే మరి ఆ కాలువను రిపేర్ చేసి
ఒక్క నిమిషం, కేక్ పట్టుకుంటే ఫోటో
ఎలా చేశాడు, రికార్డు స్థాయిలో చేశాడు. సన్మానించి దీని పూర్వంగా మేము సన్మానించుకుందాం అని చెప్పి ప్రోగ్రాం పెట్టాం. వర్ధిల్లాలి అయిన పుణ్యాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అయిన పుణ్యాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.